హలో అండి అందరికీ. ఈరోజైతే శనివారం దీపం పెట్టేశానండి. లక్ష్మీ నరసింహస్వామికి చాలా భక్తితో, అలాగే పచ్చకర్పూరం తులసాకు వేశాను నీటి పాత్రలో. స్వామివారికి అయితే ఈరోజు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాను. ప్రతి శనివారం తప్పకుండా దీపం పెడతానండి. శనివారం దీపం పెట్టడం వల్ల అప్పుల బాధలు ఉండవండి, ఎక్కువగా సమస్యలు ఉండవు, ఎటువంటి అనారోగ్యాలు కూడా ఉండవండి. మన ఇంటి చుట్టూ మంచిగా రక్షణ వలయం ఉంటుందన్నమాట స్వామిది. జ్వాలా నారసింహస్వామి అని స్వామివారికి పేరుంది కాబట్టి ఆయన జ్వాల అనేది మన ఇంటి చుట్టూ ప్రజ్వరిల్లుతుంది. ఎటువంటి దుష్టశక్తి వచ్చినా మాడి మసిబొక్క అయిద్దండి. ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదాలు జరగవు, మంచిగా ఉంటామండి సంతోషంగా. స్వామివారిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఆపదలైతే ఉండవండి. అంత మంచిగా స్వామి అయితే అనుగ్రహిస్తారు. నా నమ్మకం అండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.